Wonderful location. ఎంత బాగుందంటే సాయంత్రం పూట ఎంతో అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చాలా బాగుంది. ఇలాంటి లుక్ ఎప్పుడు కనిపించలేదు. వండర్ఫుల్. సాయంత్రం 6:30 అవుతుంది. టైంలో చూడండి ఎంత నీట్గా ఉందో. రిలాక్స్ వీడియో అంటే చాలా బాగా వచ్చింది. ఇలా ఎప్పుడు నేను చూడలేదు. గ్రాఫిక్స్లో తప్ప డైరెక్ట్గా న్యాచురల్గా వచ్చింది లుక్ ఇది. చాలా బాగుంది. వండర్ఫుల్. ఎంత నీట్గా ఉందో. మళ్ళీ దానికి ఆపోజిట్ చూస్తే అంతగా లేదు. సో సూర్యాస్తం అయింది. లుక్ చాలా వండర్ఫుల్గా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇలాంటి క్లైమేట్ మళ్ళీ దొరకదు. ఎంత బాగుంది. పైకి వచ్చేసరికి మళ్ళీ వైట్ వచ్చేస్తుంది కరెక్ట్గా. ఆ కొండ దగ్గరలోకి బాగా రెడ్ కలర్గా అలా కనిపించింది. చాలా బాగుందండి. ఇదండి బంగారంలా కనిపిస్తుంది. Okay friends.